హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. పద్మ అన్నం తింటుంటే దగ్గు వస్తుంటే ఆద్య వాటర్ బాటిల్ తీసుకువచ్చి పద్మకు తాపిస్తూ ఉంటుంది. పద్మ ఈ విధంగా అంటూ ఉంటుంది, నేను ఎవరికైతే అన్యాయం చేశానో వారే ఇప్పుడు నాకు దాహం తీర్చారు అని ఈ విధంగా పద్మ అనగానే వెంటనే ఆద్య పద్మ దగ్గరికి వెళ్ళి హత్తుకుంటూ ఉంటుంది. ఏవండి మీరు అన్నం తినండి అని ఈ విధంగా రఘురామ్ని అడుగుతూ ఉంటుంది. రఘురామ్ ఈ విధంగా అడుగుతూ ఉంటాడు, మీరు అన్నం తిన్నారా అని ఈ విధంగా రఘురామ్ అడగగానే మేము తిన్నామండి, మీరు తినండి అని ఈ విధంగా చెప్తూ ఉంటారు. నేను తినకముందు మీరు తింటారా, అది నేను నమ్మాలా, తినండి అని ఈ విధంగా రఘురామ్ తినిపిస్తూ ఉంటారు. ఏవండి ఇప్పుడైనా మీరు తినండి అని ఈ విధంగా అడగగానే నేను రేపు తింటా, అది బ్రతికుంటేనే తింటా అని ఈ విధంగా రఘురామ్ చెప్తూ ఉంటారు. అందరూ ఏడుస్తూ ఉంటారు. ఏంటండి మీరు ఇలా మాట్లాడుతున్నారు అని ఈ విధంగా జానకి అడుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఏమవుతుంది, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.